టెక్నీషియన్ అభ్యర్థులందరూ కూడా పెద్ద ఎత్తున కదిరి డైరెక్టరేట్కి రావడం వల్ల మీరందరూ ఈరోజు ప్రభుత్వం కూడా కొంత స్పందించి బోర్డు సెక్రటరీ గారు దిగి ఒక రెండు మూడు విషయాలు చెప్పాడు. ఒకటేమిటంటే సెప్టెంబర్ రెండవ తేదీ నాడు లిస్టు పెడతామని చెప్పారు, సెలక్షన్ లిస్టు, ఓకేనా? దాని తర్వాత వెరిఫికేషన్ లిస్టు పెడతారు. రెండవ తారీఖున వెరిఫికేషన్ లిస్టు పెట్టి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుంచి ఒక వారం రోజులు అంటే పన్నెండవ తేదీ తేదీ వరకు వెరిఫికేషన్ చేస్తారు. ఆ వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత వన్ వీక్ ఫైనల్ లిస్టు, ఇక సెలక్షన్ లిస్టు పెడతారు, డిస్ప్లే చేస్తారు. ఆ తర్వాత మీరు జాయిన్ కావాల్సి ఉంటుంది. అందుకే ఓవరాల్గా మనకు సెప్టెంబర్ పదిహేనవ తేదీ లోపు, అంటే వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూస్తుంటే ఇరవైవ తేదీ లోపు లెక్కేసుకోండి. సెప్టెంబర్ పన్నెండవ తారీఖు వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోతే ఒక వారం రోజులు అంటున్నారు కాబట్టి ఇరవయో తేదీ నాటికి అందరు కూడా అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకొని పోయి జాయిన్ కావాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం, నేను చెప్పేది ఒక పాయింట్ చెప్తే అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు బోర్డు సెక్రటరీ గారు గవర్నమెంట్ తో స్పంది సంప్రదించి అన్ని విషయాలు చెప్పిందని చెప్పి మనం భావిస్తున్నాం. ఒకవేళ ఎలక్షన్ కోడ్ వచ్చింది, నోటిఫికేషన్ వచ్చింది లోకల్ బాడీస్ అంటే ఇది కొత్తగా ఇచ్చే నోటిఫికేషన్ కాదు, కొత్తగా ఇచ్చే జీవో కాదు, ఆల్రెడీ రెండేళ్ల నుంచి జరుగుతున్న ప్రాసెసే కాబట్టి ఎన్నికల కమిషన్ తోన స్పెషల్ పర్మిషన్ తీసుకొని మేము ఇయ్యాల్సి ఉంటుందని చెప్పేసి గతంలోనే ఒక చెప్పి ఉన్నారు. దానికి కట్టుబడి ఉండి ఎలక్షన్ కమిషన్ తో సంబంధం పర్మిషన్ తీసుకొని నోటిఫికేషన్ వచ్చినా కూడా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇయ్యాల్సిందే, ఇవ్వకపోతే మన యొక్క పోరాటం కొనసాగించాలి. ఇది అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి మీకు అందరు కోరుతూ, మీరు కష్టపడి వచ్చారు, సుదూర ప్రాంతాలు వచ్చారు, మీ అందరు కూడా ధన్యవాదాలు. ఈరోజు పోలీసు వాళ్ళు కూడా కొంత ఆవేశపడి అరెస్ట్ చేసి నన్ను ఇబ్బంది పెట్టినా ఆ ఇబ్బంది పెట్టినా ఈ రోజు వాళ్ళే పోలీసు వాళ్ళు దుందుడుకుగా వ్యవహరించినా కూడా అది మనకే ఉపయోగము. కాబట్టి మనకు ఉద్యమాలకేం కొత్త కాదు, అరెస్టులేం కొత్త కావు, కేసులు కొత్త కావు. నా మీద ఇరవై ఇరవై ఐదు కేసులు ఉన్నాయి, మీకోసం కూడా కేసు తిరగడానికి నేను సిద్ధమే ఉన్నా. కాబట్టి మీరందరూ కూడా సహకరించినందుకు ధన్యవాదాలు. మనం కూడా పీస్ఫుల్ గా పీస్ఫుల్ పీస్ఫుల్ గా మనం అందరం ఎవరి జిల్లాలకు వాళ్ళు మీరు అందరూ వెళ్ళిపోవాలని చెప్పేసి కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మా అందరి తరపున ధన్యవాదాలు అన్న మీకే. వర్ధిల్లాలి.
కాబట్టి ఒకటి ఇవన్నీ మళ్ళీ మళ్ళీ తమ్ముడు మళ్ళీ ఒకసారి అయిపోయింది కాబట్టి ఇంకా ఇరవై తారీఖు వరకు వచ్చేది లేదని అనుకోవద్దు. మధ్యలో మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత వచ్చి మరి ఏంటి?